రాష్ట్రం దివాళా తీస్తుంది, జగన్మోహన్ రెడ్డి సోమరిపోతులు చేశాడు, నువ్వు బటన్ నొక్కితే సరిపోయిందా, నువ్వు అభివృద్ధి ఏం చేసావు? పోర్టు కడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో నాలుగు పోర్టులు కడుతున్నాడు. మరి chandrababu naidu గారు ఎన్ని పోర్టులు కట్టాడు? పద్నాలుగు సంవత్సరాలు ఒక్క పోర్టు కట్టలా. మన కాంగ్రెస్ చెల్లెమ్మ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదని చెప్తూ ఉంటుంది షర్మిలమ్మ. chandrababu naidu గారి వదిన వస్తుంది, బీజేపీ వదినమ్మ, ఆవిడొచ్చి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంది. దత్తపుత్రుడు ఒక పక్కన, ఉత్తపుత్రుడు ఒక పక్కన, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం. ఈ రాష్ట్రంలో నిన్న చెప్తాడు, మీరు అక్కడ తాడేపల్లిగూడెం సభ చూసారు కదా, వామన అవతారమా ఏమవుతారం, వామన అవతారం అంట. ఈయన కాళ్ళు లేపి చూపిస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కితే పాతాళానికి వెళ్ళిపోతాడంట. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా ఉత్తపుత్రుడిని, దత్తపుత్రుడిని, తండ్రిని, వృద్ధాప్య తండ్రిని తొక్కితే ఇరవై నాలుగు సీట్లకు పరిమితమై పాతాళంలోకి వెళ్ళిపోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఇంతమంది కలిసి chandrababu naidu గారి మధ్యలో నుంచి ఉంటాడు. ఈ పక్కన ఉత్తపుత్రుని పెట్టుకున్నాడు, ఈ పక్క దత్తపుత్రుని పెట్టుకున్నాడు. ముందు బీజేపీ వదినమ్మ, వెనకాల కాంగ్రెస్ చెల్లెమ్మ, ఇంతమందిని పెట్టుకుని ఏడవలేక ఈ chandrababu naidu ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నాడు, తల్లి మీకు నేను అధికారంలోకి వచ్చినాక మీకు మీ కుటుంబాలకి మంచి చేశానని చెప్పి కనుక నేను భావిస్తే నాకు ఓటు వేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దని చెబుతున్నాడు ఆయన. నేను మంచి చేశానని భావిస్తే నాకు ఓటు వేయండి, లేకపోతే వేయొద్దని చెబుతున్నాడు ఆయన. మేము కూడా అదే చెబుతున్నాం. chandrababu naiduకి దమ్ము ధైర్యం ఉంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేశాడు. నేనుంటాను, chandrababu naiduని మా రూట్లో నడుపుతాను, మీకు మంచి చేస్తానని చెప్పాడు. పవన్ కళ్యాణ్ని chandrababuని చెప్పమనండి, మేము మంచి చేసామని కనుక భావిస్తే పద్నాలుగు సంవత్సరాల్లో మాకు ఓటేయమని చెప్పమనండి. ఇది చెప్పట్లా. chandrababu naidu, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఒకటే. జగన్మోహన్ రెడ్డి సైకో. దేనికి సైకో? ఏం చేశాడు? ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, ఏడు మొహం కూడా పెట్టుకోడు. పదహారు నెలలు జైల్లో పెట్టినా కూడా అరెస్ట్ చేసి లోపల తీసుకెళ్తున్నా నవ్వుతా వెళ్ళాడు. రిలీజ్ అయినప్పుడు కూడా నవ్వుతా వచ్చాడు. ఎన్ని కష్టాలు ఉన్నా, ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, రాష్ట్రానికి ఎంత ఆర్థిక ఆర్థిక ఇబ్బంది ఉన్నా ఆ బటన్ నొక్కేటప్పుడు చిరునవ్వుతా నొక్కుతాడు. ఎప్పుడన్నా ఆయన మొహంలో ఆ నవ్వు తప్పించి ఏమైనా కనపడుతుందా జగన్మోహన్ రెడ్డి గారి మొహంలో? వీళ్ళు ఒకడు మాడి మొహం, ఒకడు చించుకుంటాం, ఒకడు ఫ్రస్ట్రేషను, ఒకడు పిచ్చి గంతులు.
ఇటువంటి ఇటువంటి సైకోలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి వేధించేటువంటి పరిస్థితి ఉంటుంది. తప్పకుండా మీ అందరూ పైన ఉన్నటువంటి భగవంతుడు ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయి. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, ఒకవేళ పడమర ఉదయిస్తాడేమో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజాబలం ముందు మే ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చెయ్య చెయ్యకుండా ఆపగలిగినటువంటి సత్తా దమ్ము ఉన్నటువంటి మగాడు ఈ రాష్ట్రంలోనే పుట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఆ పైన ఉన్నటువంటి దేవుణ్ణి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని. నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అని చెప్పి దమ్ముగా ధైర్యంగా మాట్లాడగలిగినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి పవన్ కళ్యాణ్, chandrababu ఉత్తపుత్రుడు, దత్తపుత్రుడు, బీజేపీ వదినమ్మ, చెల్లెమ్మ, మోడీ, సోనియా గాంధీ ఎంతమంది వచ్చినా కూడా చంద్రమోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ఎంట్రుకు కూడా పీకలేరు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోంచి దించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవు. మనందరం కూడా అండగా ఉందాం, జగన్మోహన్ రెడ్డి గారితో నడుద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి వెంబట ఉందాం. జగన్ అన్నకి తోడుగా నీడగా ఈ యాభై ఎనిమిది నెలలు ఆర్థిక పరిస్థితులు, కరోనా, డబ్బులు లేవు, ఆదాయం పడిపోయింది. ఏ రోజైనా వంక పెట్టి ఒక్క ఐదు పైసలు బిళ్ళ చెప్పినటువంటి మాట ఆపాడా? అదే ఈ దుర్మార్గుడు chandrababu అయితే ఏం చేసేవాడు? కరోనా కష్టాలని వీడు తిని దున్నపోతులాగా ఇంట్లో పడుకుని డబ్బులు లేవని చెప్పి మన పస్తులు పడుకోబెట్టేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? కరోనా అంటే బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవాలి, ట్యాబ్లెట్ వేసుకోవాలి, దాంతో సహజీవనం చేయాలన్నారు. మొత్తం కామెడీ కామెడీ చేశారు. ఆఖరికి ఏం చేశారండి వీళ్ళందరూ? అదే బ్లీచింగ్ పౌడర్ కొట్టుకున్నారు, ఆ డోలో ట్యాబ్లెట్ వేసుకున్నారు, మూతికి మాస్క్ పెట్టుకున్నారు. మా chandrababu naidu గారు అయితే అంతరిక్షం నుంచి వచ్చినట్టు పెట్టాడు. మాస్కులు గీసుకులు ప్లాస్టిక్ కవర్లు పెట్టి తిరిగాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి మీరు బూత్కెళ్ళి రెండు బటన్లో ఫ్యాన్ గుర్తు మీద మీరు ముద్రించి మీరు వచ్చి కనుక ఫ్యాన్ కింద రెస్ట్ తీసుకుంటే పది రోజుల్లో ఈ chandrababu naidu అనేటువంటి చంద్రముఖి ఆ బ్యాలెట్ బాక్స్లోనే బందీ అవుతాడు. లేకపోతే ఏలూరులో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఆయన చంద్రముఖి టీ గ్లాస్ పట్టుకుని లక్క లక్క లక్కమని చెప్పి వచ్చి మీ తలుపు కట్టి మీ రక్తం డ్రాకుల్లో లాగా తాగుతాడని చెప్పి తప్పకుండా మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉండమని చెప్పి కోరుకుంటూ.